హాయ్, హలో, నమస్తే, welcome to Real Estate T V. ఈ రోజు మనం ఉన్నాము శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ వెంచర్ దగ్గర. సో న్యూ వెంచర్ లాంచింగ్ ఉంది కాబట్టి మనతో పాటు ఉన్నారు చైర్మన్ అండ్ ఎండి సతీష్ గారు. సతీష్ గారితో మాట్లాడి ఈ వెంచర్ గురించి మరిన్ని డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. నమస్తే అండి సతీష్ గారు. సో మీ వెంచర్ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి కొత్త వెంచర్ రాబోతోంది. సో ఆ వెంచర్ గురించి డీటెయిల్స్ చెప్తారా? కరెక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, వెంచర్ ఎన్ని ఎకర్స్ లో ఉంది?
డెఫినెట్లీ మేడం, ఇది మనకి శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్లో ఇది ఫ- మొదటి వెంచర్ ఇది. సో మా కాన్సెప్ట్ ఏంటంటే హైదరాబాద్ లోకల్ మార్కెట్ని దృష్టి పెట్టుకోకుండా రీజనల్ మార్కెట్లో కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి కస్టమర్ కూడా twenty five thousand six twenty six thousand eighteen fifteen thousand అట్లా పెట్టి ప్లాట్ కొనే పరిస్థితి లేదు. ఈరోజు పదిహేను వేల లోపు పెట్టే బడ్జెట్ కూడా కస్టమర్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫర్ స్క్వేర్ యార్డ్ రేట్లు ఎక్కువ పెరిగిపోయిన ఈ దృష్టిలో కస్టమర్లు మనం దృష్టిలో పెట్టుకుని మెయిన్ ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ మధ్య కుటుంబం నుంచి మన దగ్గర ప్లాట్ తీసుకోవాలి, ఒక పలానా వెంచర్ని మనం అప్రోచ్ అయితే ఆ తక్కువ బడ్జెట్ మనకు ప్లాట్ మనం ఇప్పగలుగుతాం అనే కాన్సెప్ట్లో శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ అని పెట్టామండి. ఇది ప్యూర్లీ ఏంటంటే చాలామంది ఆ, వెనుకబడిన తరగతుల వాళ్ళ గురించి మాత్రం ఆలోచించి, ఎందుకంటే నేను ఒక నా నిరుపేద కుటుంబం నుంచి రావడం జరిగింది. సో నా ఆలోచన ఏ విధంగా ఉంటాయి అంటే నాతో పాటు నాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్స్ అందరూ కూడా లైఫ్లో ఒక ప్లాట్ ఉంటే ఈరోజు భూమిని కొన్న ప్రతి వ్యక్తి కూడా రేపు ఫ్యూచర్లో ఎంత రిటర్న్స్ ఎర్న్ చేస్తున్నారు. మన తెలక మన తాత ముత్తాతలు కూడా ఎకరాలు కూడా ఈరోజు ఏం లేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు ధనవంతులు ఇప్పుడు పేదవాళ్ళు అయ్యారు. సో ఇక్కడే కాన్సెప్ట్ ఏంటంటే ఒక్క ప్లాట్ ఉన్నా ఒక గుంట భూమి ఉన్నా గుండె మీద ధైర్యం వేసుకుని వాళ్ళు హ్యాపీగా ఉండాలి కస్టమర్లు. నా కస్టమర్ ఆ విధంగా ఉండాలని చెప్పేసి నేను ఎక్కడ వెంచరేషన్ ఇక్కడ నుంచి శ్రీగాని వెంచర్లు అనేది ఫస్ట్ మన దేవరకొండలో తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే ఈ సరౌండింగ్లో నియర్ బై చిన్న పట్టణం ఇది, ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లు ఏంటంటే చాలా లోయెస్ట్ ప్రైజెస్ ఉంది. ఇక్కడ ఒక ఎయిట్ ల్యాక్ చిల్లర పెడితే మనకు ప్లాట్ రాగలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు కూడా బిలో ఉండాలి, టెన్ ల్యాక్స్ బిలో ఉంటేనే రేపు పిల్లల పెద్ద సమయానికి అది మంచి ప్రాపర్టీగా జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ దేవరకొండ పట్టణం రావడం జరుగుతుంది. ఈ దేవరకొండ లొకేషన్లో నియర్ బై లొకేషన్లో పాలక్ మేడమ్స్ వెంచర్లో మనం డిటిసిపి లే లేఅవుట్ అప్రూవల్ తీసుకొచ్చాము. ఇది మంచి one forty six point square yard చేయడం జరిగింది. మంచి కమర్షియల్ ప్లాట్ ఉన్నాయి. మీకు ఎలాంటి కూడా డిస్టర్బెన్స్ లేకుండా డెవలప్మెంట్స్ మొత్తం కూడా మీకు చూడొచ్చు. సైట్ మొత్తం కూడా ఫార్టీ ఫైవ్ డెవలప్మెంట్స్ అయిపోయింది.
ప్లాట్ సైజెస్ ఒకసారి చెప్పండి. అలాగే కమర్షియల్ ప్లాట్స్ ఏమైనా అవైలబుల్ గా ఉన్నాయా ఇందులో?
షూర్ మేడం, ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మన దాంట్లో వచ్చేసి మేడం ఒక నార్మల్ వ్యక్తి అనే విధంగా నూట నలభై ఆరు గజాల నుంచి మన దాంట్లో మన ప్లాటింగ్ డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే అందరికీ అందుబాటులో విధంగా నూట నలభై ఆరు రెండు వందల గజాలు కమర్షియల్ ప్లాట్ కూడా తక్కువ తక్కువ గజాలలో చేయడం జరిగింది మేడం, డిజైన్ చేయడం జరిగింది.
ఓకే, సో ఇప్పుడు లాంచింగ్ కాబట్టి మేబీ కాస్ట్ తక్కువగా ఉండొచ్చు. సో కాస్ట్ ఎంత ఉంటుంది పర్ స్క్వేర్ యార్డ్ అనేది చెప్తారా?
మేడం ప్రజెంట్ మేడం మనం ఆఫర్ ప్రైస్ వచ్చేసి six thousand five hundred commercial పెట్టాం మేడం.
రెసిడెంట్ ప్లాట్ వచ్చేసి మనం ఐదు వేల ఐదు వందలు పెట్టడం జరిగింది మేడం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్ మేడం, తర్వాత దీన్ని మనం పెంచే ఆలోచన ఉన్నాం
ఓకే, అండ్ కరెక్ట్ ఈ లొకేషన్ నే మీరు వెంచర్ కి తీసుకోవడానికి రీజన్ ఏంటంటారు?
మేడం. ఈ వెంచర్ తీసుకున్న రీజన్ ఏంటంటే ఇది ఇళ్ళను ఆనుకుని ఉంది మేడం. ఇక్కడ ఉన్న హౌసెస్ మొత్తం ఆనుకుని ఉన్నది. ఒక వన్ ఇయర్లో ఇక్కడ కన్స్ట్రక్షన్ వచ్చే అవకాశం ఉన్నది. సో మాకేంటంటే మేము ఓన్లీ ప్లాట్సే కాకుండా కన్స్ట్రక్షన్లో దిగడం ఆలోచన ఉన్నాం కాబట్టి ఆ విధంగా ఇలాంటి రెసిడెంటల్ ప్లాట్స్ మేము ఎంచుకోవడం జరిగింది మేడం.
ఓకే, అండ్ అక్కడ నేను ట్యాగ్ లైన్స్ లో కూడా చదివాను, build your dream home here అని చెప్పేసి. అంటే ఫ్యూచర్ లో ఇక్కడ ప్లాట్ కొన్న వాళ్ళకి ఆ, మీరే ప్లాట్ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు కన్స్ట్రక్ట్ చేసి కూడా ఇస్తారా, ఓన్లీ ప్లాట్ మాత్రమే సేల్ చేస్తారా?
లేదు మేడం, మనం డెవలప్మెంట్లో మనం ఏంటంటే ఓపెన్ ప్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది, ప్లస్ అలాగే కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం ఉంది. ఎందుకంటే కన్స్ట్రక్షన్ బడ్జెట్ కూడా చాలా తక్కువ లో కాస్ట్లో చేసి ఇవ్వడం జరుగుతుంది మేడం ఇక్కడ.
అండ్ ఇప్పుడు డిటిసిపి అప్రూవ్డ్ అని చెప్తున్నారు కదండి, సో డెవలప్మెంట్స్ ఏమేమి ఇస్తున్నారు?
మేడం? డిటీసీపీ అప్రూవల్ మీకు చూసుకుంటే forty feet road, internal road, thirty three road, మీకు హండ్రెడ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, మీకు వచ్చేసి ఆర్చ్ కూడా కంప్లీట్ అయింది మేడం. ఇంకోటి మనకు పార్క్ ఏరియా కూడా చాలా మంచిగా డెవలప్ చేస్తున్నాం మేడం. ఒక సిక్స్ మంత్స్లో మనకి టోటల్ డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయిపోతాయి మేడం.
మీరు ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్ లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
మేడం నేను మేబీ నేను వచ్చేసి నేను రెండు వేల పదిహేను నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను మేడం.
ఓకే, నియర్లీ
సో చాలా కంపెనీలో నేను కూడా <clears throat> కింది స్థాయి నుంచి వర్క్ చేసుకుని వచ్చాను. వచ్చినప్పుడు నాకు ఏంటంటే చాలా వెంచర్లో నేను ఏం చేసానంటే కొన్ని కొన్ని ఫేస్ చేశాను, కస్టమర్లు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. సో నేను అనేది నేను అనేది ఒకటి నా అనుకున్న ఆలోచనలు ఏంటంటే ఏ కస్టమర్ ప్లాట్ ఇప్పిస్తామో అతని నుంచి మనకి అగైన్ అగైన్ సేల్స్ వచ్చే విధంగా మేము ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే ఓ మంచి లొకేషన్లు ఇప్పివ్వాలి, ఎందుకంటే అది రీసేల్ వాల్యూగా ఉండాలి. ప్రతి కస్టమర్ కూడా వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ లేదా వాళ్ళ పిల్లల పిల్లలకి కానీ ఏదో అవసరాల నిమిత్తం ప్లాట్ కొంటారు. అలాంటప్పుడు మనం ఎక్కడ తీసుకుని ప్లాట్ ఇవ్వడం కరెక్ట్ కాదు కాబట్టి మనం మనం వేసిన ప్రతి వెంచర్ కూడా రెసిడెంటల్ పర్పస్లో ఇళ్ళ మధ్యలో ఉండే విధంగా ప్లాన్ చేసుకుని కస్టమర్ సేఫ్ సైడ్ ఉండే విధంగానే మనం ప్లాన్ చేస్తున్నాం మనం ఇక్కడ.
ఓకే, ఇన్ని ఇయర్స్ నుంచి మీరు మార్కెటింగ్ లో ఆల్రెడీ ప్లస్ అండ్ మైనస్ అన్ని చూసారు. అండ్ ఇప్పుడు మీ టీం ఏ విధంగా ఉంది? ఒక కంపెనీని కొన్ని ఇయర్స్ లోనే, అందులోనూ తక్కువ చిన్న ఏజ్ లోనే మీరు ఇలా డెవలప్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అటువంటిది అంటే మీకు టీం సపోర్ట్ అనేది చాలా ఉండాలి కదా. సో మీ టీం గురించి, మీ మార్కెటింగ్ పీపుల్ స్టాఫ్ గురించి ఒకసారి చెప్పండి.
మేడం డెఫినెట్లీ మేడం, ఇప్పుడు నేను అనేది ఒక ఒక సాధారణ ఏజెంట్గానే వచ్చాను. నేను చాలా కంపెనీలు చేస్తాం. చాలా కంపెనీలు ఏమవుతుందంటే అక్కడ ఏజెంట్ అయినా అతను పాత్ర చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఒక కంపెనీకి ఒక కస్టమర్ కస్టమర్కి మధ్యలో ఒక ఏజెంట్ ఉంటే మాత్రం, మంచి ఏజెంట్ ఉంటే మాత్రం అది ఒక కస్టమర్ ఒక సేఫ్ సైడ్ ఉండగలుగుతాడు, ఇటు కంపెనీ సేఫ్ సైడ్ ఉండగలుగుతాడు. ఆ విధంగా మేము ఏం చేస్తాం ఏం చేస్తామంటే మేడం, చాలా కంపెనీలు నమ్ముకొని మేము చాలా బిజినెస్ ఇచ్చినాం. అక్కడ డెవలప్మెంట్ లేక చాలా మాట అనేది పోగొట్టుకున్నాం, కస్టమర్ దగ్గర మాట కోల్పోయినాం మేము వాస్తవాన్ని కూడా. సో ఆ మాటని తిరిగి మేము పొందాలని ఒక ఆలోచనతోనే నా యొక్క మిత్రులు అందరితో అందరితో కలిసి ఒక గానా ఇన్ఫ్రా డెవలప్మెంట్ అనేది మేము పెట్టడం జరిగింది. దీంట్లో మా ఆశయాలు ఏంటంటే మీకు ముందు చెప్పినట్టుగానే ఏ కస్టమర్ మనం ప్లాట్ ఇప్పిస్తాం, ఇప్పిస్తే తను వచ్చి ఉండే విధంగా దాంట్లో మనం డిజైన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే డెఫినెట్లీ అనేది కన్స్ట్రక్షన్ ఇస్తేనే వాళ్ళకి రీసేల్ వాల్యూ పెరుగుతుంది.
గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ వింటుంటే చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. సో శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ పేరు పెట్టడానికి ఏమైనా రీజన్ ఉందా?
షూర్ మేడం, ఎందుకంటే ఉన్నది నాకు మాకు వచ్చేసి నాకు ఆడపిల్ల మేడం, తన పేరు శ్రీ గానవి గానవిశ్రీ పెట్టాను.
ఓకే,
సో ఇక్కడ ఏంటంటే ఒక ఒక రెండు వేల ముప్పై వరకు ఒక లక్ష్యం పెట్టుకున్నాను మేడం. మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచి ప్లాట్లు అందించడం పెట్టుకున్నాను. సో ఆడపిల్ల ఎదుగుతా అంటే కంపెనీ ఎదుగుతున్న ఒక సామెత ఉంటుంది, ఇంట్లో ఒక మహాలక్ష్మి ఎదుగుతున్నట్టు. సో నా కంపెనీ కూడా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ పెట్టడం జరిగింది మేడం.
అలా మీ అమ్మాయి పేరే పెట్టుకున్నారు. నైస్ అండి, చాలా బాగుంది. పేరు కూడా చాలా బాగుంది, మీరు పెట్టుకున్నటువంటి ఆ కాన్సెప్ట్ ఐడియా కూడా చాలా బాగుందండి. ఆ, మామూలుగా ప్లాట్స్ కొనాలి అనుకుంటే హైదరాబాద్ సరౌండింగ్స్ లేదంటే అవుట్ ఆఫ్ హైదరాబాద్ కొంచెం దగ్గరలో ఉండేవి చూస్తారు. ఇప్పుడు దేవరకొండ అంటే హైదరాబాద్ నుంచి చాలా దూరం. అట్లాంటిది ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనే కస్టమర్స్ మీరు ఏం చెప్తారు?
డెఫినెట్లీ మేడం, మేము ఎంతసేపు కూడా అందరం కూడా హైదరాబాద్ బేస్ చేసుకుని బిజినెస్ చేస్తున్నాం. అన్ని కంపెనీలు కూడా మేము కూడా చేస్తున్నాం బిజినెస్. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న కస్టమర్లు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా ఒక మంచి డీటీసీ హైదరాబాద్ కల్చర్ ఇక్కడ తీసుకురావాలి. వాళ్ళు కూడా రేట్లు ఇప్పుడు ప్రతి ఒక్క కస్టమర్ ఎలా ఉంటుంది ఆలోచన ఉందంటే అక్కడ ఎక్కడో వచ్చి తీసుకోవాలంటే తీసుకోలేకపోతున్నాము మేము. హైదరాబాద్ గతంలో చాలా కంపెనీలు చాలా చాలా స్కామ్స్ జరిగినాయి కాబట్టి కొంత విలేజ్ కస్టమర్ చాలా భయపడే పరిస్థితి ఉన్నది. కాబట్టి అలాంటి వారికి మీ అష్యూరెన్స్ ఏంటంటే వాళ్ళు పొద్దున్న లేస్తే వచ్చి చూసుకునే విధంగా వాకబుల్ డిస్టెన్స్ ఒక ట్వంటీ అంటే వాళ్ళు సరే వాళ్ళకి ట్రావెల్స్ వచ్చి కూడా చూసుకున్న ట్వంటీ కిలోమీటర్ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే డిస్టిక్ సరౌండింగ్లో మాత్రమే మంచి వాళ్ళకి అనుగుణంగా ఉండే తెలిసిన సైట్లలో మాత్రమే ఆ లొకేషన్లో మాత్రమే వాళ్ళ కోసం రావడం జరిగింది మేడం. ఇక నుంచి కూడా ఇది దేవరకొండ ఒకటే కాదు, మాకు తిప్పర్తి కానీ నల్లగొండ కానీ సూర్యాపేట కానీ మిర్యాలగూడ కానీ ఈ ఈ డిస్టిక్ వైజ్లో కూడా మేము వెంచలేయడం జరుగుతుంది మేడం. మీరు ఎక్కడ వేసినా కూడా ఆర్భాటం కాకుండా ఒక యాభై అరవై ఎకరాలు వంద ఎకరాలు కాకుండా చిన్నగా ఐదు నుంచి పది ఎకరాలు చేసి దాని వరకు నీట్గా చేసి ఎవరికైతే మనం ప్లాట్స్ ఇస్తున్నామో కస్టమర్లకి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న టైంకి వాళ్ళు వచ్చే టైంకి కూడా టోటల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. అలా ఇస్తే ఏంటంటే కస్టమర్లు చాలా సేఫ్ సెక్యూర్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ల్యాండ్ వాల్యూ పెరిగే విధంగా మనం సైట్ డెవలప్ చేసుకుంటున్నాం.
ఓకే, అండ్ మీ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఏంటి, ఇంకా ఎక్కడెక్కడ చేస్తున్నారు?
మనం ఇప్పుడు నేను చెప్పినట్టే madam, next month August first వీక్లో మేడం ఇప్పుడు మన బాటసింగారం నిరపల్లి దగ్గర ఒక టెన్ ఏకర్స్ హెచ్ఎండి లేఅవుట్కి మనం వెళ్తున్నాం మేడం. అది ఇంకా ఎల్పీ నెంబర్ కూడా ప్రాసెస్లో ఉంది. అది అయితే నియర్ బై కూడా హెచ్ఎండి కూడా అడుగుతున్నారు. అక్కడ ఏంటంటే ఇప్పుడు సిటీ సరౌండింగ్లో కూడా చాలా కాస్ట్ ఉంది, హెచ్ఎండి జోన్లో చాలా కాస్ట్ ఉంది ల్యాండ్ వాల్యూ. సో మనం కూడా చాలా తక్కువ ప్రైస్తో వస్తున్నాం ఈరోజు. బాటసింగారం అదే ఏరియా ఎక్కడైతే ఉందో ఆ ఏరియాలో చాలా తక్కువ ప్రైస్, హెచ్ఎండి లిమిట్ చాలా తక్కువ ప్రైస్ మన శ్రీ గాన ఇన్ఫ్రా డెవలప్స్ ఉంటుంది మేడం. ఎక్కడ కూర్చున్నా కూడా కస్టమర్కి తక్కువ బడ్జెట్ ఇప్పేలా ఎక్కువ వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం మేము.
ఒక్కసారి ఇక్కడికి రావాలనుకునే కస్టమర్స్ కి కనెక్టివిటీ గురించి చెప్పండి. నాకు తెలిసి అయితే హైవేకి highway number one sixty seven కి చాలా దగ్గరలో ఉందని నాకు అనిపించింది.
అవును మేడం, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చిన కస్టమర్లు కానీ మల్లపల్లి కానీ నల్లగొండ నుంచి వచ్చిన కస్టమర్లు ఎవరైనా కూడా కానీ మల్లపల్లి జంక్షన్ నుంచి వచ్చి మీరు లెఫ్ట్ తీసుకుంటే మీకు డైరెక్ట్ దేవరకొండ టౌన్ దాటగానే పిఎస్ దాటగానే దర్గా వస్తుందండి. దర్గా కాంచి లెఫ్ట్ తీసుకోగానే మీకు ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్లో మీకు సైట్ ఉంటుంది. ఆ సైట్ కూడా మంచిగా ఇండ్ల మధ్యలో ఆనుకుని ఉంటుంది. సో ఇది కూడా రేపు ఒక ఫ్యూచర్ టౌన్షిప్ కాబోతుంది. ఇది చాలా వేగంగా అభివృద్ధి చెందే దిశగా మేము అడుగులు వేస్తున్నాం. ఇది వచ్చేసి కూడా మనకి పురపాలక అంటే గ్రేటర్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి మంచి మిడిల్ క్లాస్ పీపుల్ కస్టమర్ అని ఎవరైనా సరే కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఇది అనువైన ప్రదేశం అని నేను చెప్తున్నాను మీకు.
Thank you Satish గారు, చాలా మంచి కాన్సెప్ట్ తో వస్తున్నారు. అంటే మిడిల్ క్లాస్ పీపుల్ అంత ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళకి ఇలా below ten lakhs below invest చేయాలనుకున్న వాళ్ళకి కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఇది.
అవును, thank you madam.
So thank you so much అండి, చాలా Details తెలియజేశారు గానవి ఇన్ఫ్రా నుంచి వస్తున్నటువంటి వెంచర్ గురించి. సో చూసారు కదండి, శ్రీ గానవి ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి వస్తున్నటువంటి ఆ, పాలెపు మెడోస్ గురించి బోల్డని విషయాలు సతీష్ గారు మనకు తెలియజేశారు. అండ్ అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది, కనెక్టివిటీ పరంగా కూడా చాలా బాగుంది. సో అన్ని ప్లస్ పాయింట్స్ తో ఉంది. ప్రైస్ అయితే చూసుకుంటే కమర్షియల్ ప్లాటే మనకి six thousand five hundred per square yard నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ, అదే రెసిడెన్షియల్ ప్లాట్ అయితే కనుక ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. సో చూసారు కదా, ఈ డీటెయిల్స్ అన్ని మీకు నచ్చితే ఈ ప్లేస్ లో మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నంబర్స్ కి కాల్ చేయండి.
ఇలాంటి రియల్ ఎస్టేట్ అంశానికి సంబంధించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే రియల్ ఎస్టేట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.